ఇదిగోండి మన హార్వెస్ట్ అయితే అయిపోయింది ఈ రోజుకి. అసలు ఏది చూసినా కూడా కన్నులు పండగగా వచ్చింది.
ఈరోజు మన మిద్దె తోటలో ఏడు రకాల కూరగాయలు బంపర్ హార్వెస్ట్ చేసాము. ఆ సంతోషం అనేది నా మొహంలో చూస్తే మీకు కనిపిస్తుంది.
శిల్పి శిల శిలం చెక్కితే ఎలా శిల్పం అయిద్దో ఈ ముల్లంగి కూడా మట్టిలోనే అలా శిల్పం అయ్యి వచ్చింది మనకి. చూడండి, బంపర్ హార్వెస్ట్ అని చెప్పొచ్చు ఈరోజు మనకి. ఏది చూసినా కూడా మంచిగా వచ్చింది. హాయ్ అండి, నమస్తే, Savitri Cooks స్వాగతం. ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? ఇంక ఈరోజు వీడియో వచ్చేసి మళ్ళీ మన గార్డెన్లోకి వచ్చాము. ముందైతే ఒక వంట రెసిపీ కూడా చేశాను. ఇంక ఇప్పుడు కూరగాయలు ఉన్నాయి, మంచి హార్వెస్ట్ ఉంది ఈరోజు మనకి. సొరకాయలు ఉన్నాయి, బీరకాయలు ఉన్నాయి, అలాగే టమాటాలు ఉన్నాయి, వంకాయలు ఉన్నాయి. ఇంకా ఏమున్నాయో చూసి అన్నిటినీ వీలైనన్ని హార్వెస్ట్ చేసుకుందాం, మనకు అవసరమైనన్ని. సరేనా? కొంచెం మీకు ఎలా అనిపిస్తున్నాయి మన గార్డెన్ వీడియోస్ అన్నది తప్పకుండా కమెంట్ చేయండి. ముందైతే మన బుల్లి బుల్లి కాకరకాయలు హార్వెస్ట్ చేసుకుందాం. చాలా చిన్న చిన్నగా పడ్డాయి, అయినా సరే కోసుకుందాం, మనం వేటిని వదిలిపెట్టాం కదా. చిన్న చిన్నగా ఉన్నాయి కానీ భలే ముద్దుగా ఉన్నాయి. చిన్న ఇత్తనమో మరి ఏంటో తెలియట్లేదు కానీ ఇంతకన్నా సైజ్ అయితే అవ్వట్లే. ఇవి ఇదిగో ఇక్కడ ఒక బుల్లిది ఉంది, బుల్లి బుజ్జికాయ. బాగానే ఇస్తున్నాం అన్ని వీటికి ఎరువులు అవన్నీ బాగానే ఇస్తున్నాం కానీ పేడ ఎరువు మరి ఎందుకో ఇత్తనమే ఇది అయ్యి ఉంటుంది బహుశా. ఇక ఈరోజు కూడా మన ఐదు మనకైతే దొరికాయి చాలు. నెక్స్ట్ సొరకాయ చూసారు ఎంత బాగుపడ్డాయో సొరకాయలు.
పులుసు చేసుకోవడానికి మరి కొత్తనాయి కాకరకాయలు.
ఇది ఇదిగోండి సొరకాయ చక్కగా రెండు కాయలు వచ్చేసినాయి మనకి, లేత కాయలు. కట్ చేసుకుందాం మరి ఇంకా వీటిని. ఇదిగోండి మంచిగా సొరకాయ అయితే మనకి ఎక్కువ ఎక్కువ రాకపోయినా కూడా చక్కగా ఒక అదే ఇదే పాదు కింద నేల మీద ఉంటే ఎన్ని కాయలు కాస్తుందో ఇది. చూసారు ఎంత ఉందో. అమ్మా అమ్మో చాలా బరువు ఉన్నాయి. చక్కగా మనకు రెండు సొరకాయలు వచ్చేసినాయి.
ఒక్కసారి రెండు సొరకాయలు పడ్డాయంటే చాలా గ్రేట్.
అసలు ఎన్ని పిందెలు వచ్చినాయి అనుకుంటున్నారు అక్కడ? నేను తీసేసాను కానీ అసలు పదుల సంఖ్యలో వచ్చినాయి. లేకపోతే ఈ కూడా రావు, అవన్నీ కాయలు అవుతాయి అని ఆశ కోసం ఉంచితే అని నేనే తీసేసాను. ఇంకా అక్కడ ఒక కాయ ఉంది, అది కూడా కోస్తాను. ఇదిగో చూసారా, ఇక్కడ ఒక చిన్న కాయ పడింది. ఇది బాగా ఇంకా ఎదగలేదు. ఇంకా పిందెలు చూడండి అసలు ఎట్లా పడుతున్నాయి అసలు. మూడు నాలుగులు పిందెలు మాత్రం. అసలు కింద అయితే ఎన్ని కాయలు కాస్తాయో నేల మీద అయితే. కట్ చేస్తున్నా.
కట్ చేసి
మనం మంచిగా పోషకాలు ఇచ్చామంటే కూడా మంచిగా ఇట్లా కుండీల్లో అయినా సరే మనకి ఈ మాత్రం దొరకటం అంటే గ్రేటే కదా. ఇదిగోండి ఈరోజు మనకు మూడు సొరకాయలు అయితే దొరికినాయి. బీరకాయలు కోసుకున్నాం అటువంటి మిమ్మల్ని పొట్ల చూడు ఇప్పుడు అసలు ఈ ఈ పొట్ల పాదు అయితే అసలు ఎంత మంచిగా జతలు జతలు కాయలు పడ్డాయి. విత్తనం కూడా చేసా, చూడాలి నెక్స్ట్ ఇయర్ ఎన్ని కాస్తాయి. ఇదిగోండి పాపం ఈ రెండు బయటికి నా వల్ల కాదు, నువ్వు కోసుకోవే సావిత్రి, ఎన్నాళ్ళు ఉంచుతావే మమ్మల్ని అంటున్నాయి. నాకేమో కుదరట్లేదు పైకి వచ్చి ఈ కాయలు హార్వెస్ట్ చేయటానికి. చూడండి ఎంత బాగా పెరిగిందో, సైజ్ ఎంత మంచిగా వచ్చిందో. మా ఇదిగోండి నేను ఈ టబ్బులో పెట్టాను. బంతి చెట్టు ఉంది, ఊరికే అందులో ఒక గింజ గుచ్చా, మొలిసింది, చక్కగా కాయలు వచ్చేసినాయి. ఇదిగోండి
రెండు జంటకాయలు సొరకాయల్లాగా బాగా ఊరిని.
మంచి సైజు వచ్చినాయి, బాగా తయారైనవి. అక్కడ ఉన్నాయి ఒక రెండు కాయలు, అవి కూడా వస్తాయి. ఇదిగోండి చూసారా ఎంత బాగుందో కాయ. కాకపోతే మనం ఏంటంటే ఈ కాయలు కోసుకుంటుంటేనే మళ్ళీ కొత్త కాయలు వస్తాయి, లేకపోతే ఈ కాయలతో ఆగిపోద్ది. చూడండి అసలు ఎంత పొడవు ఉందో కాయ. ఇదిగో బీరకాయకి ఒకటి మాత్రం పాలినేషన్ చేస్తేనే అవుతున్నాయి ఈ పిందెలు. మరి వేరే సొరలకి వాటికైతే నేను చేయటం లేదులే కానీ ఇదిగోండి ఈరోజు మంచిగా అసలు ఈ సంవత్సరం బీరకాయలు దొరకలా బీరకాయలు దొరకలా అని ఎంత బాధపడిపోయాను. ఇదిగోండి మంచిగా దొరికినాయి వాళ్ళ సొరకాయలు బీరకాయలు అయితే.
బీరకాయలు తాజాదనంగా ఉన్నాయి.
మనకి దిష్టి తీయటానికి అన్నట్టు కాకరకాయలు. సరే మరి ఇంకా టమాటాలు కోసుకుందాం. ఇదిగోండి టమాటాలు చక్కగా టమాటాలు పండిపోయి ఉన్నాయి మన కోసం ఎప్పుడు వస్తామా అన్నట్టు. టమాటాలు మాత్రం చెప్పాక ఫస్ట్లో కోసిన టమాటాలు చూశారు కదా మీరు, అన్ని బుల్లి బుజ్జి టమాటాలు ఈ సైజే ఎక్కువగా వచ్చినాయి. ఇప్పుడు మాత్రం భలే సైజు వచ్చినాయండి. ఇది మాత్రం నేను చేసిన పొరపాటు వల్లే పాపం చిన్న చిన్నగా ఈ కాపు ఏమో బాగా వచ్చింది. మనమేమో మరి మూడు మూడు మొక్కలు పెడితే పది లీటర్ల డబ్బాలో అవి ఎట్లా వస్తాయి చెప్పండి. బాగా మంచి కాపు వచ్చింది. సైజు కూడా ఇప్పుడు మంచి మనకు మంచి సైజు వస్తుంది అనమాట. ఇప్పుడు కూడా కొన్ని కొన్ని అక్కడక్కడ కానీ ఎక్కువగా మంచిగా అవుతున్నాయి మనకి. ఎంత సంతోషం అనిపిస్తుందో కదా ఇలాంటి కాపుని ఎంజాయ్ చేస్తాం హార్వెస్ట్ చేసేటప్పుడు. ఇలాంటి పంట తీసుకుంటున్నప్పుడు మాత్రం ఎంత తృప్తిగా ఉంటుందో అసలు. మనకి కోట్లు డబ్బులు వచ్చినా కూడా ఎంత సంతోషం ఉంటుందో ఉండదో. నా పోయి మనలాంటి మొక్కలను పెంచే వాళ్ళకైతే మాత్రం వీటిని చూసుకుంటే ఎంత సంతోషంగా ఉంటుందో. ఇందులోనే బోల్డ్ అంత ఆనందం ఉంటుంది అసలు.
ఇది చూసుకుంటున్నప్పుడు ఒక రకమైన సంతోషం, కోసుకుంటున్నప్పుడు ఒక రకమైన సంతోషం, ఎంత ఆనందం ఫీల్ అవుతాం. ఆ కాయలు పడుతున్నప్పుడు ఒక సంతోషం. పూత వచ్చిన దగ్గర నుంచి మనకు వాటి మీదే ఉంటుంది మన ధ్యాస అంతా. మనం పూత వచ్చింది, ఇవన్నీ పిండి అవుద్దా కాయ అవుద్దా అని ఎదురు చూస్తూ ఉంటాం.
కాయ బాగుంది ఆ కాయ.
అసలు ఎంత కాయలు అయినాయో, బాగా అయినాయి. సైజు చూడండి, మంచి సైజు వస్తున్నాయి ఇప్పుడు. ఇంకా ఫస్ట్లో అయితే అన్ని బుల్లి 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 కాయలే. ఇదిగోండి ఇక్కడ చూడండి ఒకసారి వచ్చి ఇది చూపించండి ఒకసారి. అసలు ఈ చెట్టు, ఈ మొక్కలకి ఏం లేదండి, కొంచెం సపోర్ట్ ఇవ్వాలి. కిందకు పడిపోయినాయో మళ్ళీ మనకి ఇట్లా గాయవు. ఇట్లా మంచిగా ఏమన్నా పుల్లలు గుచ్చి సపోర్ట్ ఇచ్చామంటే మనకి మంచి కాపిస్తుంది. మనం వాటి మీద శ్రద్ధ పెడితే అవి మన మీద శ్రద్ధ పెడతాయి. చూడండి ఎంత బాగా అసలు చెట్టుకి ఎంత బాగా పండిన కాయ ఎంత రుచిగా ఉంటుంది. కూర చేసుకుంటే అసలు అదిరిపోద్ది. కూర చేసుకున్నా, పచ్చడి చేసుకున్నా, ఇప్పుడు ఈ కాయలతో నిలవ పచ్చడి కూడా పెట్టుకోవచ్చు. అసలు ఏమన్నా ఉన్నాయా కాయలు, ఎంత బాగున్నాయి అసలు చూసారా. పచ్చికాయలు గుత్తులు గుత్తులుగా పడ్డాయి టమాటాలు. మార్కెట్లో కూడా చాలా రేట్లు ఉన్నాయంట ఈ కూరగాయలన్నీ కూడా. అసలు మేమైతే మా వారు ఎన్నాళ్ళు అవుతుందో మార్కెట్కి వెళ్ళక ఒక్క పచ్చిమిర్చి మాత్రం తెచ్చుకోవాల్సి వస్తుంది. పచ్చిమిర్చి, క్యారెట్లు లాంటి దుంప అలాంటివే కానీ అసలు చూడండి టమాటా, అబ్బాబ్బా ఏమన్నా ఉందా కలర్. టమాటా కలర్ అంటే అసలు ఇదే కలరు. ఎలా ఉన్నాయి టమాటాలు
చాలా బాగుంది,
అసలు.
తాజాదనంగా మెరిసిపోతుంది.
అదే ఇదిగోండి తీసుకో.
ఇది కడుక్కొని తినేసేస్తాను.
తిందుగా కోసాక తిందరు కానీ. ఇక్కడ కూడా అసలు ఎన్ని కాయలు పండినాయో అసలు ఒక్క చెట్టుకి. ఇది మనం చూడట్లా, సైడ్కి ఉండేసరికి చూడట్లా. అసలు దాదాపు ఒక ఏడు ఎనిమిది కాయలు దాకా పండినాయి.
బాగా పండిపోతున్నాయా?
అసలు పండిపోయినాయి. ఇదిగోండి ఈ ఒక్క మొక్క చూడండి మీరు వచ్చింది. అసలు చెప్పండి ఈ కుండీ ఎంత ఉంది. ఇంకా అసలు మనకు బయట నేల మీద అయితే అసలు ఎలాంటి మొక్కలుంటే ఎంత కాపు వస్తుంది మనకి. పది లీటర్ల కుండీల్లోనే ఎంతంత కాపు వస్తే అసలు చూస్తుంటేనే కడుపు నిండిపోతుంది అనుకోండి. నిజంగా మనం ఇళ్లల్లో ఇన్ని మొక్కలు పెంచుకొని ఇంత సంతోషపడుతుంటే అసలు ఒక రైతు బాగా పంట పండితే ఎంత సంతోషంగా ఉంటాడో.
అసలు ఎలాంటి పురుగు మందులు ఏమీ లేకుండా ఎంత చక్కటి కాయలు పండించుకుంటున్నామో. ఇప్పుడు ఈ కాయలు కింద పడినాయి అనుకోండి, నాకుంది మా వార్త. ఎందుకంటే ఇందాటి నుంచి చెబుతున్నారు ఈ తాంబూలం ఇక్కడ తీయి తీయి అని. ఇంక ఇప్పుడు తీస్తా. అసలు ఇప్పటికే రెండు కేజీలు అయినట్టున్నాయి కదా.
ఉమ్.
ఏం కాయ ఉన్నాయి అసలు, అసలు ఎంత బాగా అనిపిస్తున్నాయో. అమ్మో, మరీ ఎంతసేపు అనుకోకూడదు, దిష్టి తగులుద్ది మళ్ళీ మనమే అనుకుంటే. ఇదిగో ఇదిగో చూడండి ఏం కాయలు, ఏం కాయలు బాబా.
ఉమ్.
ఇంకా నేను దోరగా ఉన్నాయి గొయ్యటల్లో, మరి మరి మనకి ఎక్కువ ఉన్నాయి కదా, ఎందుకు ఒకే రోజు కోసుకోనని. ఇదిగోండి ఇలాంటి కాయలు మళ్ళీ రెండు రోజులు ఆగి కోసుకోవచ్చు అని అట్లా వదిలేస్తాను. మంచి పంట అన్నీ కూడా వస్తాయి అసలుకు. మొత్తం అందరు పెంచుకుంటారు కదండి టెర్రస్ గార్డెన్ల మీద మొక్కలు. అసలు అమ్మ ఈ నువ్వు దత్తత తీసుకున్నావుగా ఈ ఈ టమాటాలు ఈ సాలు మొత్తం నువ్వు కోస్తావా?
ఆ, కోస్తా.
అంటే కోయినా మరి
కొయ్యి.
బరువు అవుతుంది, ఎక్కువ లేవు అందుకే మా ఇదిగోండి ఇక్కడ దీనికి నేను అన్నది ఇందాక కోసాక ఫస్ట్ టైము పది కాయల దాకా. ఇదిగో అది మూలకుండి కనిపించట్లే. చూసారా అసలు ఏమన్నా వచ్చినాయా?
టమాటాలు టమాటాలు అయిపోయినాయా?
మాటల్లో చెప్పలేనంత ఆనందం. ఈ ఆనందం ఎప్పుడు ఇలాగే ఉండాలని కోరుకుంటున్నా. ఈ మంచిగా అన్నీ ఇలాగే పంటనివ్వాలని. సరే ఈ కోసేసి వంకాయలు ఉన్నాయి, వంకాయలు కూడా అంతే మంచి హార్వెస్ట్ ఉంది. వంకాయలు కూడా చేసుకుందాం. చూడటానికి తాజాగా ఉంటే ఉంటాయేమోలే కానీ మార్కెట్లో తెచ్చుకున్న కాయలైనా కూడా, కానీ ఇంత మంచి హెల్దీగా అయితే పండించుంటారు కదా. వాళ్ళకి వాళ్ళకి రా పెట్టుబడులే రావాలంటే వాళ్ళు పండటానికి ఏమి వేయాలో అన్నీ వేయాల్సిందే, అది తప్పదు. పురుగు మందులు కొట్టాల్సిందే, నేలలో బలం మందులు వేయాల్సిందే. వంకాయ ఇదిగోండి వంగ మొక్కలు చూడండి, చూడండి వంగ మొక్కలు వంకాయలు ఎంత బాగా ఫ్రెష్గా ఉన్నాయో.
కట్ చేయి.
ఇదిగోండి ఇటు పక్క ఇటు పక్క చూడండి ఒకసారి కనిపిస్తున్నాయా?
ఉమ్, కనిపిస్తుందా?
ఇదిగో వీటిని అయితే కట్ చేస్తున్నా.
ఉమ్, కట్ చేయి.
ఇది చూడండి కాయ అసలు ఎంత బాగుందో, నవనవలాడుతున్నాయి. నవనవలాడే వంకాయ కూర అంటారు చెప్పు చూడండి అట్లా.
మంచిగా వాటి మీద కొంచెం శ్రద్ధ పెట్టామనుకోండి, ఇవి మనకు మంచిగా ఇంత పంట వస్తుంది, మనకి ఇంకా ఇంకా చేయాలనిపిస్తుంది అనమాట. మనం వీటి మీద శ్రద్ధ పెట్టకపోతే మనం కుండీల్లో వేస్తున్నాం కాబట్టి నేల మీదైనా సరే అండి, ఆ మట్టులు దొవ్వుతానే ఉంటారు, ఏదో ఒకటి చేస్తుంటేనే మనకు మంచిగా పంట వస్తుంది. సరే నేల మీద వేరు, కొంచెం అశ్రద్ధ చేసినా కూడా ప్రకృతి బాగున్నప్పుడు వాటంతట కొన్ని కాయలు కాస్తాయి. కానీ ఈ కుండీల్లో అలా కాదు, ప్రకృతి సహకరించాలి, మనం శ్రద్ధ ఎక్కువ, మన శ్రద్ధ ఎక్కువ కావాలి. ఇంకా వాటర్ అయ్యి అంటే మనం ఇచ్చుకుంటాం కాబట్టి చూసారా గుత్తిలాగా ఎట్లా కాసిందో, మనకి చెయ్యాలని ఇంట్రెస్ట్ వస్తుంది అనమాట. ఈ కాపులు చూస్తే మనకి అబ్బా ఇంకా చెయ్యాలి, ఇంకా వీటిని పెంచుకోవాలి, మనం మంచిగా పెట్టుకోవాలి అని అనిపిస్తుంది అనమాట. వీటికి ఇంకా ఏమన్నా ఇద్దాము అట్లా అనిపిస్తుంది. ఎరువు ఎరువు ఏం లేదు ఎక్కువగా కూడా ఓ అవి ఇవి వాటి వీటి జోలికి వెళ్ళొద్దు అసలు. నా సలహా అయితే మట్టుకు చక్కగా పేడ ఎరువు దొరికితే ఒక రెండు బస్తాలు తెచ్చి ఇంట్లో పెట్టుకున్నారంటే సంవత్సరం అంతా సరిపోద్ది మనకి. ఇదిగోండి చూసారా, ఒక్క రెండు మొక్కలకే ఎన్ని కాయలు దొరికినాయి. ఇదిగోండి ఇట్లా మనకి ఎక్కడన్నా పురుగు వచ్చింది అన్న అనుమానం వస్తే మాత్రం వెంటనే తీసి బయటపడేసేయండి. చూసారా దీనికి హోల్ ఉంది, పురుగు ఉంది ఇందులో. ఇదిగోండి మిగతా కాయలు హెల్తీగా ఉంటాయి మనకి. ఇదిగోండి ఇదిగోండి వీటికి చూడండి ఇంకెక్కడైనా లేవు అసలు. మనకి కాయ ఎంత తాజాగా ఉందో. ఈ కింద మనకి ఇవి ఉంటాయి కదా ఆకులు పండిపోయినాయి అలాంటివి ఉంటాయి కనుక కట్ చేసేసేసుకోండి. ఉంటాయి కదా ఇలాంటి కింద మొక్కకు మనకి గాలాడేలాగా ఉండాలి. చూసారు ఈ కొమ్మకి ఇక్కడ మనకి మొదల్లో గాలాడేలాగా ఉంచుకుంటే బాగా వస్తుంది పైన కాపు. మీరు ఏ మొక్కనైనా చూడండి కింద అసలు ఆకులు లేవు. ఎన్ని చెట్లు కావాలండి ఒక ఇంట్లో మనకి మనకి కూరకు సరిపోవాలంటే ఇట్లా కాపు కాస్తే కరెక్ట్గా ఒక మూడు కుండీల్లో వేసుకుంటే చాలు. టమాటాలైనా వంగలైనా మన ఇంట్లో చక్కగా సరిపోతాయి అసలు. ఇప్పుడు ఇట్లా కాసినప్పుడు ఎవరికన్నా ఇచ్చి ఆ సంతోషం అది వేరనుకోండి. ఎక్కువగా పెంచుకోలేము, మనకు అంత ఓపిక లేదు, ఇంకా ఇంట్లోకి చాలు అనుకుంటే అట్లా వేసుకోండి, పర్లేదు. ఎవరికన్నా ఇచ్చి కూడా ఆనందం పొందుదాము అనుకుంటారా, పూర్తిగా గార్డెన్లోకి వెళ్ళండి. అసలు ఎంత సంతోషం పొందుతారో నేను నేను చెప్పటం కాదు, అది మీరు అనుభవిస్తేనే తెలుస్తుంది.
అసలు మా వారైతే మొక్కలు ఎంత ఇష్టంగా వస్తున్నారో ఇప్పుడైతే. నాకైతే అసలు ముందు ఇవి నేను పెంచుకోవటం కన్నా తను అంత ఇంట్రెస్ట్గా వచ్చి చేయటం నాకు చాలా సంతోషం అనిపిస్తుంది. మనం ఒక్కోసారి మార్కెట్లో తెచ్చుకుంటే అర కేజీ కాయలు తెచ్చుకుంటే అందులో పావు కేజీ పుచ్చులే అవుతాయి. అసలు ఎంత బాగున్నాయి కాయలు, ఒకే దగ్గర ఐదు కాయలు ఉన్నాయి చూసారా. చెట్టుకు కాయ బరువా అంటారు కానీ మన కుండీల్లో కాసే కాయలు అయితే మాత్రం పాపం చెట్టుకు బరువే అవుతాయండి. ఎందుకంటే మనం అవి కోస్తేనే మళ్ళీ అది నెక్స్ట్ కాపుకి సిద్ధపడుద్ది. ఇవన్నీ టమాటాలు కోస్తా కోసుకున్నామా మళ్ళీ ఎక్కడన్నా ఒకటి కనపడుతూనే ఉంటాయి. ఫోటో దిగి
ఆగు,
ఇదిగోండి ఇంకా కోసేస్తున్నాం. ఇవాళ గవర్నమెంట్ వెళ్తారా?
ఆ, వెళ్తాను.
అమ్మకిస్తే కొన్ని చేసుకుంటుందిగా. అయిపోయింది, మళ్ళీ ఒక వారం దాకా దీనికి ఏమి లేవు. ఇదిగోండి వంకాయలు కూడా దాదాపు ఒక రెండు కేజీల కాయలు దాకా దొరికాయి ఈరోజు. వంకాయలు ఏంటో ఉండను అంటున్నాయి, వెళ్తా వెళ్తాం అంటున్నాయి.
మన ఇంట్లో బుట్ట ఉండాలి కదా, పెద్ద తట్ట. ఉమ్, ఉందా?
జల్ లాంటిదా?
ఉమ్, ఉమ్.
లేదుగా, పాడైంది. ఇంకా ముల్లంగి ఉంది ఒకటి, అది తీసుకుందాం. రెండు ఉన్నాయిలే కానీ ఒకటి తీసుకుందాం. ఉందండి ఇక్కడ ఇవి ఉన్నాయి కదా, ఏంటయ్యా ఈ గోరుచిక్కుడు మొక్కలు తీసేసాం కదా.
ఉమ్.
తీసేసినప్పుడు ఇక్కడ ఆలు పెట్టా, బాగానే వచ్చినాయి, మంచిగా వచ్చినాయి, బాగానే ఉన్నాయి మొక్కలు అనుకున్న టైంలో ఎందుకో మరి పోయినాయి, పాడైనాయి. సరేలే ఇంకా పాడైనాయి అనుకున్న ఒకటి రెండు ఉన్నాయి ఉన్నాయిలే అని నేను వదిలేసా. ఇంకా మా వారు ఏం చేశారు, ఇక్కడ మా వారు పీకారు. పీకేసరికి తనకు తెలియదుగా ఒకటి రెండు ఉన్నాయని కదిలినాయి. ఎందుకంటే చూడండి మనం నాటిన బంగాళదుంప వచ్చిన మొక్కకి ఎంత చిన్నది భలేగా వచ్చింది, భలే బుజ్జిగా అనిపించింది నాకైతే, ఎంత బాధ వేసిందో చూసారా.
అయ్యో పోయిందే అనవసరంగా అనిపించింది. ఇంకా ఒకటి రెండు మొక్కలు ఉన్నాయి, చూద్దాం అవి కూడా ఏమన్నా వస్తాయేమో. చూడండి మా వారు ముల్లంగి తీసిన వీడియో మిస్ అయిందేమో. అసలు చూడండి ఎంత ఉందో అసలుకు. అసలు ఇదేమన్నా ముల్లంగి లాగుందా, రాయి లాగుంది. అసలు కూరకు పనికి వస్తుందో పనికిరాదో తెలియదులే కానీ
రాయి మోగినట్టు ఉందిగా,
అసలు ఎంత బాగుందో. నేను లండన్లో చూసి అసలు ఎంత బారు ముల్లంగులు, ఎంతలో ముల్లంగి మాత్రం మన గార్డెన్లో చూడటమే. ఇదిగో మీరు ఇంట్లో ఇష్టంగా తినేట్టయితే మాత్రం ముల్లంగి వేసుకోండి, త్వరగా వస్తుంది ఈ పంట, అలాగే మనకి మంచిగా వస్తుంది కూడా.
కేజీ ఉంటుందిగా.
కేజీ ఉంటుంది, కడిగి తెస్తా.
నేను భయం వేస్తుంది నాకు.
అసలు చూడండి అసలు ఎంత ఉందో అసలు. అసలు వరి పొట్టు వేసాము, అందులో మంచిగా మట్టి కూడా గుల్లగా ఉంది.
ఇది అసలు ముల్లంగేనా?
అదే ఏదో మన శిల్పాలు ఉంటాయి కదా అట్లుందనమాట.
అసలు ముల్లంగిలో కూడా
ఇదిగో ఇట్లా చూస్తుంటే ఏదో శిల్పాన్ని చూసినట్టుంది.
ఏంటి ఒక దాంట్లోనే చూడు ఎలా వచ్చినాయో నాలుగు.
ఈ బయటకు వస్తాయి కానీ ఇదేమో మరి డౌట్గా ఉంది, చూడ చూస్తా.
నా
ఇంకా ఏమన్నా పచ్చిమిరపకాయలు ఉన్నాయేమో చూద్దాం, కాయలు కాడ ఉంటాయేమో అని చూసొస్తా. సన్నగానే ఉన్నట్టు ఉన్నాయి కదా.
పోయి నాలుగు కాయలు పోయి వదిలి పోయి
చూడండి అసలు ఎట్లా కాపు వచ్చిందో.
కోసేయి.
ఇదిగో ఇక్కడ ఉన్నాయి. ఇది పాపం మళ్ళీ ఒకసారి కట్ చేశానా మీకు గుర్తుందా? ఈ కొమ్మని ఇదంతా కూడా కట్ చేసేసాను. మళ్ళా ముదు మళ్ళా అట్లనే ముడత ముడతగా ఆకు అది ఒకలాగా అయింది, ముడతలాగా లేదు కానీ ఏమంటారు దీన్ని, ఏమంటారు దీన్ని? ఇట్లా ఇట్లా వచ్చిందాన్ని మిరపతోటల గురించి నీకు తెలుసుగా.
తెలుసు
ఇదిగో ఇట్లా పైన చిగుర్లు రాకుండా మొ
సీత సీతాఫలం అంటారు, సీతాఫలం అంటారు.
సీతాఫలమా. ఇదిగోండి మన హార్వెస్ట్ అయితే అయిపోయింది ఈ రోజుకి. అసలుకి ఏది చూసినా కూడా కన్నులు పండగగా వచ్చింది. సొరకాయలు, బీరకాయలు, వంకాయలు, ముందు కోసిన కాకరకాయలు. నేను కొంచెం దొరికానని ముందు నన్ను చెప్పట్లేదా అంటున్నాయి. టమాటాలు, పచ్చిమిర్చి, ఇక ఒక శిల్పం లాగా ఉందన్నమాట ముల్లంగి మనకి. ఒక శిల్పి శిల శిలం చెక్కితే ఎలా శిల్పం అయిద్దో ఈ ముల్లంగి కూడా మట్టిలోనే అలా శిల్పం అయ్యి వచ్చింది మనకి. చూడండి బంపర్ హార్వెస్ట్ అని చెప్పొచ్చు ఈరోజు మనకి. కోస్తే మా గార్డెన్లో ఇంకా తోటకు బచ్చల కూర ఉంది, తోటకూర ఉంది, ఇంకా చాలు మనకి ఈ రోజుకి. ఓపిక లేదు, కట్ చేసే అంత ఓపిక లేదు మనకి, అవసరం కూడా లేదు. మళ్ళీ అన్నీ ఒకేసారి కట్ చేసుకుంటే ఎలా చెప్పండి.
కూరగాయలను చూస్తుంటే మీకు కూడా మొక్కలు పెంచుకోవాలి, మనం కూడా ఇలాగే పండించుకోవాలి అనిపిస్తుందా? నేను కూడా ఒకరోజు మీలాగే అనుకున్నాను, ఈరోజు పండించుకుంటున్నాను. మీరు కూడా తప్పకుండా స్టార్ట్ చేయండి.
మేము ఇంతసేపు హార్వెస్ట్ చేస్తుండగా మీరు వీడియో తీసినందుకు మీకు ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. అట్ట కడుక్కొని తినేసి నీకన్నా ఎక్కువ ఏంటి కూర చేసుకున్నాము, నువ్వే తినేది, టమాటా రూపంలో తిన్నా మనమే కదా. పుల్లగా ఉందా తీయగా ఉందా టమాటా టేస్ట్ చెప్పాలి. పుల్లగా ఉందా? ఈ రోజైతే మనకి కూరగాయలు ఈ తాంబాళం జాలటం లేదు. ఒక రోజున తాంబాళం నిండుగా వచ్చింది అనుకున్న రోజు ఉంది. ఇంకా తాంబాళం నిండట్లేదు, నిండింది ఇంకా మంచిగా మనకి ఇంకా వేరే పెట్టుకోవటానికి ఇంకొకటి కావాల్సి వచ్చింది అనుకునే రోజు కూడా వచ్చింది మనకి రెండో సంవత్సరంలో. ఇంకా ముందు ముందు కూడా ఇలాంటి మంచి హార్వెస్ట్లు తీసుకోవాలని కోరుకుంటున్నాను. మీ అందరికి కూడా నా వీడియోస్ మంచిగా మీకు కూడా నచ్చి మీరు కూడా చేసుకోగలిగి ఇలా ఆర్గానిక్గా పండించుకొని మీ ఇంటి పంటని మీరే, మీ వంటకు సరిపోయే అంత మీ ఇంటి పంటను మీరే హెల్తీగా పండించుకొని తిన్నారు అంటే నాకు అంతకన్నా కావాల్సిన సంతోషం ఏం లేదు. ఏ మాత్రం కొంచెం ఓపిక, తీరిక, అవకాశము ఈ మూడు ఉంటే మాత్రం ఖచ్చితంగా ఆర్గానిక్గా మన ఇంటి వంటకు సరిపోయే పంటని మీరే పండించేసుకొని హెల్తీగా తినండి. సరే మరి మీకు ఇవన్నీ అయితే ఈరోజు ఇందులో పట్టట్లేదు, కొన్ని సంచిలో పెట్టేస్తాను. మీకు వీడియో నచ్చితే మాత్రం తప్పకుండా వీడియో ఎలా అనిపించింది అన్నది కమెంట్ చేయండి. అలాగే వీడియో నచ్చితే లైక్ చేయండి, ఫ్రెండ్స్కి షేర్ చేయండి. కొత్త వాళ్ళు ఎవరైనా చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. సొరకాయలు పెట్టడం అవలా, అందుకే thank you for watching, bye bye అని చెప్పలే మీకు. ఈసారి ఒక పెద్ద జల్ల లాంటిది కొనుక్కుందాం. ఇదివరకు మనకి ఇళ్ల ముందుకి కూరగాయలు అమ్మ వచ్చేవాళ్ళు. మా ఊర్లో కమలం మన కామ కూరగాయలు తీసుకొని వచ్చేది. కూరగాయలు అమ్మగారు కూరగాయలు వచ్చాను అనేది. అట్లా ఒక జల్లలో కూడా పెట్టుకుందాం మనం ఇంకా రాను రాను. అమ్మ చాలా బరువు ఉంది సొరకాయలు బీరకాయలు కదా. సరే
ఇంకా ఏంటి thank you for watching చెప్పలేదు అనుకుంటున్నారా? ఇంకా కొంచెం వీడియో ఉందండి, అది కూడా చూసి ఏంటి చెప్తాను.
కూరగాయలు పైన కోసుకురావటం ఒక ఎత్తు అయితే, మళ్ళీ ఇవన్నీ సర్దటం, ఎవరికన్నా ఇచ్చే ఇవ్వటం, ఇంట్లో ఇంట్లో సర్దుకోవటం, మా అమ్మకు పంపించేయి, ఇది ఒక పని అనమాట నాకు. మళ్ళా అదొక పని ఇదొక పని. ఎందుకంటే సొరకాయ పంపిస్తుంది అమ్మకైతే, తనకి సొరకాయ అంటే చాలా ఇష్టం. ఇంక రెండు బీరకాయలు నేను చేసుకుంటున్నా, రెండు బీరకాయలు అమ్మకు పంపిస్తున్నా. తనకి ఎక్కువ ఎక్కువే అయ్యి ఇంక చేసుకుంటే రెండు రోజులు కూడా చేసుకుంటుంది కూర. ఇంకా టమాటాలు వంకాయ తిందు తను, అందుకని ఇంకా వంకాయలు పంపించట్లా. అరటిపళ్ళు ఉన్నాయా అక్కడ?
చూడు.
ఇదిగోండి ఒక అర కేజీకి పైగా టమాటాలు. ఇంక అరటిపళ్ళు పెట్టర్లే, నాలుగు రోజులు వస్తాయి.
ఉమ్, ఇదిగో. జామకాయ కూడా పెట్టు.
జామకాయలు మొన్న తెచ్చినవి బాగున్నాయి జామకాయలు.
ఓకే. ఉమ్.
మళ్ళీ నన్ను అంత అంత స్వీట్గా లేవు మొన్న తెచ్చినవి.
లేవు లేవు లేవు, నేను కూడా తిన్నా ఒక లేవు.
సరే వెళ్ళిరండి.
ఓకే మరి.
ఇంకా.
అదండి సంగతి. మా వారు కూరగాయలు తీసుకొని వెళ్ళిపోయారు. నేను ఇంట్లో పని చేసుకుంటాను, మీరు కూడా ఇంక పనులు చేసుకోండి. Thank you for watching. Bye bye.